హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు కూడా ఒక ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ అయితే మీకు కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. ఈ రెండు క్లాతులతోటి ఇదైతే మన మెజర్మెంట్ ప్రకారం హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాను. దీనికి వచ్చేసి అది సపరేట్గా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇది పొడవు వచ్చేసి 14 ఇంచులు పొడవు, వెడల్పు వచ్చేసి 13 ఇంచులు ఉండేటట్టు క్లాత్ అయితే తీసుకోవాలి. ఇది ఒక హ్యాండ్కి సరిపోతుంది అనమాట. దీన్ని ఇలా డబల్ మడత పెట్టేసుకొని రెండు సమానంగా ఇలా సమానంగా పెట్టుకోండి. నిడివి అనేది 14 ఇంచులు, వెడల్పు అనేది 13 ఇంచులకి అయితే క్లాత్ తీసుకున్నాను. దీన్ని ఇలా సమానంగా పెట్టుకొని ఇటు నుంచి ఫోల్డ్ కొలుచుకోండి. ఒకవైపున ఇట్లా 3 ఇంచులు డబల్ మడత మీద 3 ఇంచులకు ఒక మార్క్ వేసుకొని ఇక్కడి నుంచి కింద వైపుకి క్రాస్గా గీత అనేది కొట్టేసుకోండి. ఈ క్లాత్ మీద అయితే అస్సలు గీతలు పడట్లేదు, అంటే పడినా కూడా కనిపించవు అనమాట. ఇది క్లాత్ షైనింగ్ క్లాత్ కదా, మార్కింగ్ వేస్తున్నా కూడా ఇట్లా అయితే కదిలిపోతుంది కదా క్లాత్. ఇలా మీకు వీడియోలో చూపించినట్లుగా మీరు కటింగ్ అయితే చేసుకోవచ్చు. పైన రెండు మడతల మీద పెట్టాం కాబట్టి 3 ఇంచులు వెడల్పు ఉంచేసి మిగతాది ఇట్లా క్రాస్గా కట్ చేసుకోండి నేను చూపించినట్లు. అయితే కట్ చేసేటప్పుడు ఈ పై సైడ్ అనేది సమానంగా రావాలి. పైన 3 ఇంచుల కాడ నుంచి ఇట్లా క్రాస్గా కింద వరకు, కిందకు వచ్చేటప్పటికి లైట్గా తేలిపోవాలన్నమాట. ఇట్లా క్రాస్గా అనేది కట్ చేసుకొని ఇక్కడ మధ్యలోకి ఒక టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్నది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కింద వైపున ఈ వెడల్పుగా ఎటువైపు అయితే ఉందో అటువైపున రైటు రాంగు చూసుకొని ఇట్లా డబుల్ ఫోల్డింగ్ ఒక కుట్టేసుకోండి. మనకి ఖర్చులు కనపడకుండా పీసులు రాకుండా ఉంటుంది డబుల్ ఫోల్డింగ్ కుట్టేస్తే. రెండు మడతలు పెట్టేసి ఇట్లా స్టిచ్ చేసుకోండి. దీని తర్వాత ఒక లేసు, మీకు డిజైను మీ దగ్గర ఏ డిజైన్ వేయాలనుకుంటే మీరు ఆ డిజైన్ లేస్ అయితే తీసుకోండి. నేనైతే సమోసా లేస్ తీసుకుంటున్నాను. ఈ కింద లెంత్కి సరిపడా ఎంత కావాలో అంత కట్ చేసుకొని కింద వైపున ఇప్పుడు మనం కింద వైపు మడత వేసి కుట్టాం కదా, ఇప్పుడు రైట్ సైడ్ పైకి పెట్టి కింద వైపున ఇట్లా కుట్టేసుకోండి. లేస్ అనేది ఇట్లా కింద వైపు కుట్టేసుకుంటే మనకి కింద రౌండ్గా వచ్చేసిద్ది అనమాట. పై వైపున కాకుండా కింద వైపున కుట్టేసుకోండి లేసు. ఇలా షేప్ అంతా కనపడేటట్టు, సమోసాలు వాటికే కనపడేటట్టు అనమాట, కట్ వర్క్ లాగా.
ఇలా లేస్ కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచే స్టార్ట్ చేసుకుందాం. ఇట్లా అలా కింద వైపున లేస్ కుట్టాం కదా, ఇప్పుడు దీన్ని పై వైపున ఇక్కడ స్టార్ట్ చేసి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ సైడ్న ఎక్కువ ఎగుడు దిగుడుగా అయితే రాకూడదు. మనం క్లాత్ అనేది క్రాస్గా కట్ చేసాం కదా, అది ఎలా అయితే మనం కట్ చేసామో అలాగే ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఫ్రిల్స్ కూడా దగ్గర దగ్గరగా పెట్టాలన్నమాట, ఎంత వీలైతే అంత దగ్గరకి. మనం నిడివి 14 ఇంచులు తీసుకున్నాం కదా, మనకి చివరికి 5 ఇంచులు వరకు రావచ్చు అనమాట. ఇంక అంతకన్నా ఎక్కువ వెడల్పు అయితే రాకూడదు. ఈ ఉన్న క్లాత్ అంతా కూడా ఆ 5 ఇంచుల్లోనే మొత్తం ఫోల్డింగ్ చేసేసేయాలి. మనం ఎక్కువగా పల్చగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చామంటే డిజైను కరెక్ట్గా రాదు. ఇప్పుడు ఇటువైపు కూడా సేమ్ అటు ఎలాగైతే పెట్టామో ఇటు కూడా అదే వైపున పెట్టేసుకోండి. ఇలా సమానంగా పెట్టుకొని మీకు కదులుతుంది అనుకుంటే మధ్యలో కూడా ఒక కుట్టు వేసుకొని తర్వాత కుట్టు కూడా తీసేసుకోవచ్చు, లూజ్ కుట్టు వేసుకొని. ఇటువైపున సైడ్ని కూడా ఇట్లా వీలైనంత దగ్గరకు అనమాట. ఇప్పుడు సేమ్ ఒకవైపున ఎలా అయితే పెట్టామో రెండో వైపు కూడా సేమ్ అలాగే రావాలి, ఎగస్ట్రా రాకుండా చివర్లు కూడా సమానంగా రావాలన్నమాట. ఇట్లా దగ్గర దగ్గరగా ఫ్రిల్స్ పెట్టేసుకొని నీట్గా కుట్టేసుకోవాలి. కొంచెం నిదానంగా ఫ్రిల్స్ పెట్టేసుకోండి. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకి కొంచెం నిదానంగా కుట్టుకోవచ్చు, అప్పుడు ఫినిషింగ్ బాగా వచ్చింది. ఫ్రిల్స్ కూడా సమానంగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా అయితే రెండు ఒకే వైపున ఇలా ఫ్రిల్స్ పెట్టాం కదా. ఇప్పుడు మనం మధ్యలో ఒక ఘాటు ఇచ్చేసాము. మనం ఇక్కడ 3 ఇంచులకు మార్కింగ్ వేసి మధ్యలో కట్ ఇచ్చాం కదా. ఇప్పుడు ఈ చివరిని ఏమన్నా లేస్ కానీ ఏదన్నా ఎక్కువ తక్కువ ఉంటే కొద్దిగా సమానంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం హ్యాండ్కి ఎలా జాయింట్ వేసుకోవాలో చూద్దాము. దానికోసం షోల్డర్ దగ్గర నుంచి 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి. 2.5కి షోల్డర్ దగ్గర నుంచి అక్కడి నుంచి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇట్లా రెండు కలిపి కట్టించేసేయండి. అప్పుడు కింద వైపున కూడా గుర్తుపడిపోయిద్ది. ఇప్పుడు మనకి మధ్యలో షోల్డర్ దగ్గర మన ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి కదా, దానికోసమని ముందు లోతు కట్ చేస్తున్నాను. లోతు కట్ చేసిన తర్వాత ఇది రైట్ సైడ్ హ్యాండ్ అనమాట.
ఇలా క్రాస్ అనేది కట్ చేసుకొని ఇది ఇట్లా లైట్గా క్రాస్ ఫ్రంట్ పార్ట్లోకి వచ్చింది. ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం 2.5 ఇంచులకి మళ్ళీ కట్ ఇచ్చేసేయండి. ఎందుకంటే ముందు ఇచ్చిన గుర్తు అనేది మనం కట్ చేసేసాం కదా. ఇప్పుడు మళ్ళీ 2.5 ఇంచులకి షోల్డర్ దగ్గర నుంచి అలా పెట్టేసుకొని మనం ఎక్కడైతే కట్ ఇచ్చామో అక్కడ స్టార్ట్ చేసి అక్కడి నుంచి కింద వైపుకి అనమాట. అక్కడి నుంచి కింద వైపుకి ఇలా వీడియోలో చూపించినట్టు కుట్టుకోండి. ఇప్పుడు మనం 14 ఇంచులు నిడివి తీసుకున్నాం ఈ డిజైన్కి. ఇది వచ్చేసి పెద్దవాళ్ళకి అనమాట. చిన్నపిల్లలకైతే కొంచెం తగ్గించి పెట్టుకోండి. 10 ఇంచులు 11 ఇంచులైనా సరిపోయిద్ది పిల్లలకి. ఇటువైపు కూడా 2.5 ఇంచుల కాడి నుంచి కింద వైపు అనమాట. ఇలా అటు ఇటు ఇలా కుట్టేసుకోండి ఫస్ట్. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో ఉంది కదా, ఈ మధ్యలో ఉన్న ఎగస్ట్రా ఉన్నది ఇటువైపున దీని కట్టు దగ్గర నుంచి ఇటువైపున ఇటు ఒక ఫ్రిల్లు, మళ్ళీ ఇటు మిగిలి ఉన్నది ఇటు ఒక ఫ్రిల్లు ఇచ్చేసేయండి నీట్గా. ఇక్కడ ఇచ్చేది కూడా సేమ్ అదే పొజిషన్లో అయితే మనం ఫ్రిల్ పెట్టుందో సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. మళ్ళీ రివర్స్గా ఎదురెదురు పెట్టామనంటే మనకి నీట్గా ఉండదు, ఫ్రిల్స్ అనేవి చెదిరిపోయినట్టుగా అనిపించిద్ది అనమాట. అలా రాకుండా రెండు కూడా సమానంగా ఉండేటట్టు ఇలా కుట్టేసుకోండి. ఎంతో ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ హ్యాండ్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది కదా. ఈ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు ఈజీగా ఎలాగా కుట్టుకోవాలో చూపించాను చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా అయితే వచ్చేసిద్ది. మనం వేసిన లేసు ఇట్లా కనపడిద్ది అనమాట. కొంచెం పిల్లలకైతే కొంచెం ఒక 3 ఇంచులు అనేది తగ్గించేసి మీరు కొంచెం పొడవుగా ఉండే లేసు కనుక వాడితే ఇంకా బాగా లుక్ ఉండిద్ది. ఇప్పుడు మనం మెజర్మెంట్ ప్రకారం ఇలా కుట్టుకుంటే మనము హ్యాండ్ అనేది రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నేను మెజర్మెంట్ ప్రకారమే కుట్టేశాను. ఇప్పుడు మనం చేయి లూజ్ చూసుకొని ఇలా కుట్టేసుకోవచ్చు. ఇక హ్యాండ్ లూజు అలాగే చంక లూజ్ అనమాట. ఇలా డిజైన్ కుట్టిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి 2.5 గ్యాప్ వదిలిపెట్టి ఈ డిజైన్ అనేది కుట్టుకుంటే రెండు వైపులా మనకి హ్యాండ్ అనేది ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్ ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా కుట్టండి, పర్ఫెక్ట్గా సెట్ అయ్యిద్ది. ఎక్కువగా పొడవు రావటం అలా ఏమీ లేకుండా కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఇది పెద్దవాళ్ళకి సరిపడే చెయ్యి. ఈ కొలతలతోటి మీరు పెద్దవాళ్ళకి కుట్టేసేయచ్చు. ఇదిగో ఇలాగా ఫ్రిల్స్ అనేవి నీట్గా మనకి వేసుకున్నప్పుడు చాలా అందంగా ఉంటాయి అన్నమాట, బటర్ఫ్లై లాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి.
మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రెండింగ్లో ఉన్న డిజైన్ హ్యాండ్ సింపుల్గా కుట్టేసుకోండి ఈ విధంగా. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు.